ఎకానమీ జాగ్రఫీ పాలిటీ తెలుగు ఇంగ్లీషు మ్యాథ్స్ ఐదు మెథడాలజీలు జీకే కరెంట్ ఈవెంట్స్ పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ జైల్ డెవలప్మెంట్ సైకాలజీ మీరు లెక్క పెడితే పద్దెనిమిది సబ్జెక్టులు సార్ ఒక సబ్జెక్టుకి ఐదు రోజులు తీసుకున్నా కనీసం తొంభై రోజులు లేకపోతే రివిజన్ కూడా చేయలేము కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు గత సంవత్సరం అయింది మేము నోటిఫికేషన్ ఇస్తామంటే విద్యార్థులు ఏం చేశారని అందరూ ఖాళీగా ఉండరు బాధ్యతలు తీసుకుని కార్పొరేట్ స్కూల్లోనూ మరొక వ్యవహారంలోనూ పనిచేసుకుంటారు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సెలవు పెట్టుకుని చదువుతారు సార్ మీరు నలభై రోజుల్లో ఎగ్జామ్ పెట్టి చెప్పినప్పుడు అది ఒక మీరు లాజికల్ మాట్లాడితే సరిపోదు ఇక్కడ సిలబస్ ని దృష్ట్యా పేదరిక విజయాన్ని మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి అందులో చంద్రబాబు నాయుడు గారు డిఎస్ సీకరిస్తారని నిబద్ధతగా మీరు తీసుకొస్తారనే గత ప్రభుత్వంలో తక్కువ టైం ఇచ్చారని మీరే రద్దు చేసి మా ప్రభుత్వం మంచి టైం ఇచ్చి మీకు ఆదుకుంటుందని చెప్పిన మీరే మమ్మల్ని పొంగలా తొక్కడం కరెక్ట్ కాదు ఇక సెకండ్ వన్ చేస్తున్న డిమాండ్ లో మీరు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది ఎగ్జామ్ పెడుతున్నారు ఏం చేస్తున్నారు అడుగుతున్నారు మేము అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు సంవత్సరం అయింది నిరుద్యోగ ఇస్తారని మేము అడిగామా అడగలే నిరుద్యోగులకు నిరుద్యోగ కాదు కనీసం ఎగ్జామ్ ఫీట్ అయినా ఏడు వందల యాభై రూపాయలు తగ్గించమని అడిగామా అడగలేదు కానీ అడుగుతున్నది సిలబస్ ఎక్కువగా ఉంది కాబట్టి ప్రామాణ్యమైన టైం ఇవ్వండి అట్ ద సేమ్ టైమ్ నార్మలైజేషన్ రద్దు చేసి ఒకే జిల్లాకి ఒకే పేపర్ పెట్టడం వల్ల విశ్వసనీయత ఉంటుంది పేపర్ లో ఖచ్చితంగా చదివినోడికి న్యాయం జరుగుతుంది థర్డ్ వన్ ఎప్పుడో దశాబ్దం ఒకసారి నోటిఫికేషన్ వస్తున్న టైంలో ఆల్రెడీ అయి ఉన్న వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వడానికి కోసం కట్టి నిర్వహించమని చెప్తున్నాం మేము అడిగిన డిమాండ్ లో ఏది న్యాయబద్ధంగా లేదో ఒకసారి మీరు పునరాలోచించుకొని సరైన నిర్ణయం తీసుకోవాలి ఏ రోజు కూడా మీకు నిరుద్యోగ ఇప్పుడు సిఎస్టీ కార్పొరేషన్ కి బీసీ కార్పొరేషన్ కి మీరు కోచింగ్ పెట్టారు కోచింగ్ ఎవరు వెళ్తున్నారు అంటే ఏంటి అప్పడంగా వాళ్ళకి డబ్బులు ప్రభుత్వ మా డబ్బులు అయినా మేము ఈ తక్కువ టైంలో వాళ్ళకి ఎందుకు ఇచ్చారని కూడా అడగలే ఇంటి దగ్గర చదువుకోవడానికి ఆయన నాలులోకి మన అంటున్నారు సంవత్సరం అయింది చెప్తున్నాము సిలబస్ ఇచ్చిస్తాం మీరు ఏం చేశారని ముప్పై సంవత్సరాలు వచ్చిన వరకు పసుపు దంచుకుని కూర్చోడు పెళ్లి సంబంధం సెట్ అయిన తర్వాత మూర్తం పసుపు దంచుతారు ముందు నుంచి ఎవరు రెడీగా చేసుకుని ఉండిపోరు ఎవరు కూడా కాబట్టి ఏ విషయంలో కూడా ఒక పర్టికులర్ లైన్ వచ్చిన తర్వాతే ఏదైనా ప్రణాళిక స్టార్ట్ అవుతుంది ఆఫ్టర్ ఆల్ రెండు మూడు మండలాలు ఒక నియోజకవర్గంలో ప్రచారం చేయడానికే మీకు మూడు నెలలు కావాలి పద్దెనిమిది సబ్జెక్టులు చదవడానికి ఒక తొంభై రోజులు టైం అంటే మీరు లాజికల్ మాట్లాడుతున్నారు సార్ కాబట్టి దయచేసి చెప్తున్నాం మీకు హెచ్చరికలు కాదు మరొకసారి పునరాలు పునరాలుచించి నిరుద్యోగకు న్యాయం జరిగేటట్టు చూడండి మీరు ఎప్పుడు ఇచ్చారు నోటిఫికేషన్ ఎప్పుడైతే కార్పొరేట్ సంస్థలు ఎస్ఆర్లు ఇచ్చారో ఆ రోజు నోటిఫికేషన్ ఇచ్చారు మళ్ళీ కార్పొరేట్ సంస్థలు ప్రారంభించడానికి ఫ్యాకల్టీ వాటికి లేకుండా మీ కార్పొరేట్ సంస్థలు కొమ్ము కాయడానికి మీరు ఆలోచించారా లేదా ఐదు లక్షల మంది విద్యార్థుల కోసం ఆలోచించారా ఒకసారి మీరు ఆలోచించుకోండి మీ యాప్ ప్రశ్నించుకోండి కాబట్టి మేమేదో ఆవేశంలో మాట్లాడుతున్న మీరు అనుకుంటున్నారేమో చాలా ఆలోచించి బయటకు వచ్చాం సార్ ఇంత మందు ఎండలో ఆడపిల్లలు దాన్ని మీరు కనీసం పరిగణంలో తీసుకోకుండా మీరు ఏదో ఏసీ రూములు చూసుకొని లాజిక్ మాట్లాడుకుంటే ఇది కరెక్ట్ కాదు ఇప్పటికీ మించిపోయింది లేదు ఒక పూర్తి స్థాయి దీని మీద మీకు నిజంగా రెఫరెండం తీసుకోండి తీసుకొని ఇదే రోజు డిఎస్సీ అభ్యర్థులు ఐదు లక్షల వరకు వెళ్ళాయి వాళ్ళందరికీ ఒక మెసేజ్ పెట్టండి ఎంతమంది టైం కోరుకుంటున్నారు ఎంతమంది ఎంత టైం కోరుకుంటున్నారో మీరే నిర్వహించండి ఓటప్ మెజార్టీ దేనికి వస్తే ఓటింగ్ దాన్నే తీసుకోండి అంతేగాని ఏదో ఓట్ బ్యాంక్ రాజకీయాలు నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్ వస్తున్నాయి ఇలాంటి టైంలో మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకునే దాని ఇంపాక్ట్ పడుతుంది ఇలాంటి లాజిక్లు పక్కన పెట్టి మీరు టైం ఇవ్వడం వల్ల ఏంటంటే నష్టం మరొకసారి చదువుతారు మరింత క్వాలిఫైడ్ టీచర్ బయటకు వస్తాడు అంటే రేపు విద్యార్థికి మరింత న్యాయం చేస్తాడు అంతే గొప్ప చదువుకుంటూ ఏం బోధిస్తారు కాబట్టి ప్రతి అంశంలో కూడా ఉన్న దీనికి ఎక్కడ ఎప్పుడు ఎవరితోనైనా చర్చించడానికి సిద్ధం మీ ప్రభుత్వం తరఫు దీనిపైన పునరాలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ అరంద